కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గం బీర్కూర్ మండలంలోని కిష్టా పూర్ గ్రామంలో ఒక కుల సంఘము వారు చేపట్టిన కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి గ్రామస్తులందరూ కలిసి అడ్డుకున్నారు. కమ్యూనిటీ హాల్లో వారికి ఉన్న స్థలంలో కన్నా అక్రమంగా రోడ్డుకు అడ్డంగా నిర్మాణ పనులు చేపట్టడంతో కిష్టాపూర్ గ్రామస్తులు అంతా కలిసి వ్యతిరేకించి గొడవకు దిగడంతో ఉద్రిక్తత వాతావరణం ఏర్పడింది. విషయాన్ని తెలుసుకున్న బీర్కూర్ ఎస్ఐ రాజేశ్వర్ తన సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకున్నారు. గ్రామ సెక్రటరీ కృష్ణకుమార్ని అడిగి తెలుసుకుని స్థలం గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం పెద్ద మనుషులను విచారించి ఘటన జరగకుండా, నిర్మాణము ద్వారా ఇతర ప్రజలకు ఇబ్బంది ఏర్పడకుండా చూసుకోవాలని ఆదేశించడంతో గొడవ సద్దుమణిగింది.
పర్మిషన్ అడిగితే ఆఫీసర్ వచ్చే చూపిస్తాను, ఇప్పటి వరకు లేదు.